V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
విశాఖ గురుద్వార్ జంక్షన్ లో H P petrol bunk Shantipuram junction లో ఒక్కసారిగా ఆర్టీసీ బస్సు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులతో దాదాపు నూట ముప్పై మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్నటువంటి బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పూర్తిగా మీరు చూస్తున్నారు కాలిపోయినటువంటి పరిస్థితి. నాలుగు ఫైర్ ఇంజన్లు వచ్చి అదుపు చేస్తే గానీ మంటలు పూర్తిగా అదుపులోనికి రాలేనటువంటి పరిస్థితి. చాలా పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ఒకవైపు ఇక్కడ మీకు హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది, మరొక వైపు పైన హై టెన్షన్ వైర్లు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ శాంతిపురం జంక్షన్ లో విధులు నిర్వహిస్తున్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ అలర్ట్ అవ్వి ఇమీడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ కి కాల్ చేయడం వల్ల వాళ్ళు ఫైర్ ఇంజన్స్ తో పాటు ఫోర్స్ అంతా కూడా వచ్చి మంటలు అదుపు చేయడం జరిగింది. ఏం జరిగిందండి? ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
ఇది ఎయిట్ థర్టీ మధ్యలో మేడం, ఎయిట్ థర్టీ మధ్యలో బస్సు ఆగిందనమాట. బస్సు ఆగినప్పుడు పబ్లిక్ అంతా పాసింజర్ ఉంటారు కదా, దిగిపోయి వెళ్ళిపోతున్నారు. ఏంటి దిగిపోయి వెళ్ళిపోతారని చూస్తుంటే ఇంకా బస్సు నుంచి పొగల్లాగా వస్తున్నాయి.
అది కూడా సిగ్నల్లో
ఆ సిగ్నల్ సిగ్నల్ పడినప్పుడే ఈ సిగ్నల్ ఇంకా కదలలేదు అనేది నేను ముందుకెళ్ళి చూశాను. ఫ్రంట్కి వెళ్ళి చూడగానే అందరూ ప్రజలందరూ దిగుతున్నారు. చూస్తే బస్సులో ఫ్రంట్ ఇంజిన్ దగ్గర మంటలు వస్తున్నాయి. డ్రైవర్ లేరు, ఎవరు లేరు, అందరు కిందకి దిగిపోయారు. సరే కదని చాలా ప్రమాదం అవుతుందని చెప్పి ఇంకా ఫైర్ మంటలు ఎక్కువ అవుతున్నాయి. ఎక్కువ అంటే ఇమీడియట్లో కంట్రోల్ రూమ్ వారికి, పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి తెలియపరిచాను మేడం. తెలియపరిచి మళ్ళీ land order police fourth one land order వాళ్ళకి తెలియపరిచాను మేడం. ప్రజలకి ఏమీ కాలేదు మేడం, ప్రజలకి ఏమీ కాదు. ఎలా దాదాపు నేను చూసినప్పటికల్లా ఒక వంద నూట ఇరవై మంది ప్రజలు అలా అంటే బాగా బాగా ఎక్కువ.
ఎంతమంది ఉంటారండి దాదాపు బస్సులో నుంచి బయటికి?
యాక్చువల్గా అయితే బస్సు కెపాసిటీ అరవై డెబ్బై మంది అనుకో, కానీ ప్రజలు ఈ మూగిని ప్రజలు వీళ్ళందరూ కలిపి నేను అలా వెళ్ళిపోతుంటే వెంటనే ఇమీడియట్లో మన కంట్రోల్ రూమ్ తెలియపరిచాను. ప్రజలకి ఏమీ కాలేదు, పబ్లిక్ ఏమీ కాదు. వేరంగా స్పందించడం వల్ల, చెప్పడం వల్ల మన ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు. వచ్చి మొత్తం రెండో మూడో లారీలు వచ్చి బాగా ఫైర్ చేశారు. అందరూ వచ్చారు, మన ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చి బాగా స్పందించి
అంటే ఒక్కసారిగా ఆర్టీసీ బస్సు అగ్నికీలల్లో చిక్కుకోవడంతో తీవ్ర భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే టైర్లు పేలిన శబ్దంతో ఒక్కసారిగా అందరూ పరుగులు పెట్టారు. అండ్ హై టెన్షన్ వైర్లు పైనుంచి ఉన్నాయి. ఇటు చూస్తే పెట్రోల్ బంక్ ఉంది. ఇమీడియట్ గా కానీ రెస్పాండ్ అవ్వకపోయి కొన్ని కాస్త లేట్ అయితే
అదే కొద్దిగా లేట్ అయితే మాత్రం చాలా ప్రమాదం. ఒక బ్లాస్టింగ్ కూడా అయిందన్నమాట టైరు. వెంటనే ఇమీడియట్లీ ఫైర్తో ఆపి ఆపించాం. ఇది వేరంగా తెలియపరచడం వల్ల కొంచెం పబ్లిక్కి, ప్రజలకి చాలా అందుబాటులో, చాలా ఎవరికి ఏమీ కాలేదు, గాయాలు కూడా అవ్వలేదు, అంతా సేఫ్గా ఉన్నారు పబ్లిక్ అంతాను. కాకపోతే ఆర్టీసీ బస్సు కాలిపోయిందమ్మా. అది.
విశాఖ గురుద్వార్ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఆర్టీసీ బస్సు దగ్ధమవుతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. అసలు ఏం జరిగింది? ఒక్కసారిగా బస్సు ప్రమాదానికి గురి కావటం. కండక్టర్ గారు ఏమైంది అసలు?
మేము కుర్మన్పాలెం నుంచి ఏడు పదికి బయలుదేరామండి.
ఓకే,
విజయనగరం వెళ్తున్నాం.
చాలా చాలా విపరీతంగా అయిపోయింది. జనాలు కూడా విపరీతం, అంత ఇంత కాదు, వద్దు అంత వద్దు అంటున్నా ఎక్కేస్తున్నారు. తర్వాత మరి అది ఇక్కడికి వచ్చేటప్పుడు బండి ఆగింది. వెనకాల ఆటో వాళ్ళు వచ్చి బాబు లోపల నుంచి మంటలు వచ్చేస్తున్నాయి చూసుకుంటే కింద దిగి చూసాము. చూసేది అప్పటికే మంటలు వచ్చేస్తున్నాయి. జనాలు అందరినీ కింద దించేసి మేము కింద దిగిపోయాము.
అసలు అగ్నిమాపక సిబ్బంది ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మంటలు అదుపు రాలేనటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు ఇప్పుడు ఈ బ్లూ కలర్ డబ్బాలో ఫ్లూ
నీళ్ళు మావి కదా, నాలుగు ఎవరు మావి కాదు, ఆలివి ఫైర్ సర్వీస్.
ఓకే, సో ఇంకా ఎక్కువ శాతం ఇక్కడ మనకి ఆ పెద్ద పెట్రోల్ బంక్ కూడా ఉంది గురుద్వార జంక్షన్ లో. ఇక్కడ మనం చూసే గనక ఇది అదుపులోనికి వచ్చే ప్రయత్నం అయితే గనక అగ్నిమాపక సిబ్బంది చేస్తున్నారు. ఓవర్లోడ్ అంటే ఎంతమంది స్ట్రెంత్ ఉండొచ్చు అంటారు? పొద్దున పొద్దునకే ఓవర్లోడ్ అంటున్నారు.
ప్రజెంట్ బండిలో నూట ముప్పై మంది ఉన్నారు.
నూట ముప్పై మంది ఉన్నారు. ఈ సర్వీస్ ఏంటండి, ఎక్కడి నుంచి ఎక్కడికి?
ట్రిపుల్ వన్ వి విజయనగరం, సుమా కూర్మన్నపాలెం నుంచి విజయనగరం అండి.
కూర్మన్నపాలెం టు విజయనగరం. అంటే మార్నింగ్కే అంత స్ట్రెంత్ రావటం వల్ల ఎక్కువ.
అంతే.
అంటే వెహికల్స్ ఫిట్నెస్ లేని పరిస్థితులు కూడా చూస్తున్నాం కదా. బస్ ఫిట్నెస్ ఎట్లా ఉంది? బస్ ఫిట్నెస్ ఎట్లా ఉంది?
ఫిట్నెస్ బాగానే ఉన్నదండి. ఈ మేము రోజు ఇదే బండి, చాటు బండి కదా, రోజు వెళ్తుంటాం కదా. ఈ రోజు చాలా ఎక్కువ అయిపోయారు. ఆటోలు వచ్చి స్ట్రైక్ అంటున్నారు, దాని మీద ఎక్కువ వచ్చారు.
ఓకే, సో ఇక్కడ మీరు సిగ్నల్ లో ఆపేటప్పటికి
ఆపేటప్పటికి మంటలు వచ్చాయి. ఆటో వాళ్ళు చెప్పారు మాకు, బాబు ఏదో మంటలు వస్తున్నాయి సైడ్లో సైడ్ నుంచి ఫ్రంట్ డైరెక్ట్ నుంచి వచ్చాయి.
ఎక్కడ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాయా? బ్యాక్ సైడ్ నుంచి, సైడ్ నుంచి ఆటో వాళ్ళు మీకు చెప్తే అలర్ట్ అయ్యారు.
ఆటో వాళ్ళు మాకు చెప్తే మేము చూసి అప్పుడు వాళ్ళందరినీ కింద దించేసాం. అప్పుడు ఫైర్ పెద్ద అయిపోయింది.
మీరు అదే బస్సులో వస్తున్నారమ్మా?
వెళ్ళిపోయారు వాళ్ళందరూ, వెళ్ళిపోయారు మా బస్సులు దిగిన వాళ్ళు. ఆటోమేటిక్ వచ్చి మరి.
సో ఇక్కడ మనం చూడొచ్చు, కూర్మన్నపాలెం టు విజయనగరం వెళ్తున్నటువంటి బస్ సర్వీస్ ఏదైతే ఉందో A P thirty one Z zero two five four bus fourth town petrol bunk దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కసారిగా అందులో మంటలు చెలరేగటం అనేది ఆటో డ్రైవర్స్ అయితే గమనించారు. ఆటో డ్రైవర్స్ గమనించి బస్సులో నుంచి మంటలు వస్తున్నాయని చెప్పేటప్పటికి వెంటనే కండక్టర్ అలాగే డ్రైవర్ గారు కూడా ఇద్దరు అలర్ట్ అవ్వడం జరిగింది. బస్సులో అప్పటికే ఉదయం ఉదయానికే అంటే దాదాపుగా ఎనిమిదిన్నర ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఉదయానికే ఎక్కువగా బస్సులో స్ట్రెంత్ ఎక్కువ ఉన్నారు, నూట ముప్పై మంది వరకు ఉన్నారు అని కూడా చెప్తున్నారు. ఇమీడియట్ గా సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నటువంటి దృశ్యాలు. ఇప్పటికే ఇది మార్నింగ్ హైవే కాబట్టి ఎక్కువగా జనాల రద్దీ కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే ఆ ట్రాఫిక్ డైవర్షన్ కూడా మనం చూస్తా ఉన్నాం. అలాగనే ప్రజలు ఇటువైపుగా ప్రయాణించే వాళ్ళు కూడా అయ్యో ఒక్కసారిగా పొద్దున పొద్దునకే ఆర్టీసీ బస్సు ఇలా ఫైర్ అయిపోతుంది అనే ఘటన చూడటానికి చాలా మంది వెహికల్స్ రోడ్డు మీదే ఆపి మరి ఈ దృశ్యాలు చూస్తున్న పరిస్థితి ఉంది. అయితే కండక్టర్ గారు ఒక ఆవేదనగా చెప్తా ఉన్నారు ఏంటంటే పొద్దున పొద్దునకి అంటే ఫిట్నెస్లు చెక్ చేసుకుని మేము సర్వీస్ స్టార్ట్ చేస్తాం మేడం, కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ప్రజలు ఉండడం జరుగుతుంది. నూట ముప్పై మంది వరకు బస్సులో స్ట్రెంత్ ఉన్నారు. ఓవర్లోడ్ వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటుంది అని చెప్తున్నారు. సో పూర్తిగా మంటలు అదుపులోనికి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఆర్టీసీ బస్సులు ఇలా ప్రమాదాలకు గురి కావటం అనేది ఒక రకంగా ఆందోళనకు గురి అయ్యే పరిస్థితి అని కూడా చెప్పచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు ఫైర్ సిబ్బంది అయితే కనుక ఫోమ్ తో అలాగే లిక్విడ్ తో కూడా ఈ మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. జనరల్ గా ఇక్కడ పెద్ద petrol bunk H P petrol bunk ఉండటం వల్ల మంటలు కనుక వ్యాపిస్తే కనుక చాలా తీవ్రమైన ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. మరొక వైపు హై టెన్షన్ వైర్లు కూడా పైనుంచి కనపడతా ఉన్నాయి. సో ఇప్పటికీ కూడా ఒక ఇరవై నిమిషాల నుంచి కూడా అగ్నిమాపక సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది అంతా కూడా శ్రమిస్తున్నా కూడా అదుపులోనికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. సో బస్ కండిషన్ చూస్తే కనుక అంటే ఫిట్నెస్ వరకు బాగానే ఉంది మేడం, ఎందుకంటే రెగ్యులర్గా ఈ సర్వీస్ కూర్మన్నపాలెం నుండి విజయనగరం వరకు వెళ్తూ ఉంటుంది అని చెప్తున్నారు. సో మరోవైపు మనం చూసాం ఇప్పుడు పరుగులు పెట్టాల్సినటువంటి పరిస్థితి, టైర్లు పేలటంతో ఒక్కసారిగా అందరూ ఒక బాంబు పేలినటువంటి శబ్దం వచ్చింది. ఒక్కసారిగా అందరూ పరుగులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఎక్కడ చూస్తున్నారు ఈ ప్రమాదం ఖచ్చితంగా ప్రజలు మాత్రం డైవర్ట్ చేయకపోతే ఇటుగా ఇంకా దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఎవరైనా చేస్తే కనుక ప్రమాదం మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యి అందరినీ కూడా ట్రాఫిక్ ని డైవర్ట్ చేస్తున్నారు. సో టైర్లు పేలినటువంటి శబ్దం మీరు లైవ్ లోనే విన్నారు కదా.
కేవిటి ప్రసాదరావు అండి, నేను assistant district fire officer Marripalem. మాకు విశాఖపట్నం కంట్రోల్ రూమ్ నుంచి కరెక్ట్గా ఎనిమిదిన్నర గంటలకి ఇలాగా మన ఏ సెంటర్ది ఫోర్త్ రౌండ్ పోలీస్ స్టేషన్ దగ్గర గురుద్వారా దగ్గర బస్సు ఫైర్ అవుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది sir. Santhipuram junction fourth round police station దగ్గర వెంటనే మేము మా వెహికల్ దగ్గరలో ఉన్న మర్రిపాలెంలో మా వెహికల్ ఉంది. వెంటనే మేము ఒక రెండు వెహికల్స్ వెంటనే మేము టర్న్అవుట్ చేసాము. వచ్చేప్పటికి ప్యాసింజర్స్ అందరూ బయటికి దిగిపోయారు. ప్యాసింజర్కి ఎటువంటి ప్రమాదం లేదు. వెంటనే మేము మా కార్యక్రమంతో చేపట్టి ఈ యొక్క ఫైర్ టెండర్స్తో ఈ బస్సుని పూర్తిగా తగలబడుతున్న బస్సుని ఆ వాటర్తో పూర్తిగా కంట్రోల్ చేస్తున్నామండి. మ్యాక్సిమం బస్సు కంట్రోల్ అయిపోయింది, ఫైర్ అంతా ఇంకేం లేదు. ఫోమ్ ఉపయోగించి మొత్తం అంతా కంట్రోల్ చేసామండి. ఒక్క టైర్ మాత్రం పేలింది, మిగతా ఆయిల్ ట్యాంక్ కానీ ఏమి పేలలేదు. Is the cause of fire is electrical short circuit అని మేము ప్రాథమిక దర్యాప్తులో మాకు తేలిందండి. ఈ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మేము మొత్తం చెబుతాము. ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అండి, కొంచెం మ్యాక్సిమం ఇటు బళ్ళంటికి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవుతుంటాయి అనుకోకుండా ఇది ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయింది. ఆయన వెంటనే డ్రైవర్ అందరూ అప్రమత్తం చేశారు. వెంటనే ప్యాసింజర్స్ అందరూ బయటకు వచ్చారు. దాంతో పెద్ద ప్రమాదం తప్పింది.
మీరు వచ్చేటప్పటికి ఫైర్ పర్సంటేజ్ ఎంత?
మేము వచ్చారు, ఫైర్ ఫైర్ అవుతుందండి. అంటే ప్రజలందరూ ప్రయాణికులందరూ బయటికి దిగిపోయారు, బస్సు మాత్రం ఫైర్ అవుతుంది. మేము వచ్చిన వెంటనే మా యొక్క వాటర్ టెంట్తో ఉపయోగించి ఈ ఫైర్ని maximum nine ninety five percent control అయిపోయిందండి. కాకపోతే బస్సు మాత్రం డ్యామేజ్ అయిందండి.
ఎంతమంది మ్యాన్ పవర్ వర్కౌట్ అయింది? అలాగే ఎన్ని ఇంజిన్స్ యూజ్ చేస్తారు?
ఒక నాలుగు ఇంజిన్లు, అంటే విశాఖపట్నం నుంచి ఒక రెండు ఇంజిన్లు, మర్రిపాలెం నుంచి ఒక రెండు ఇంజిన్లు వచ్చాయండి. ఈ దగ్గరలో ఈ ఫైర్ సర్వీస్ ఉండడం వలన వెంటనే మేము దాన్ని కంట్రోల్ చేయగలిగాము. సార్ పరిస్థితి
సార్, హైవేలో ఎక్కడ మీకు ఫైర్ సర్వీస్ అనేది ఎక్కడ అందుబాటులో లేదు. ఇప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగిన ఒక అరగంట లోపల రాలేదు సార్.
అంటే మనకి ఇది ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంది. మర్రిపాలెం ఒక ఫైవ్ కిలోమీటర్స్, విశాఖపట్నం ఒక సిక్స్ కిలోమీటర్స్.
అంటే ఇప్పుడు జరిగిన ప్రమాదంలో ఒక half an hour forty minutes తర్వాత మీ ఫైరింగ్ వచ్చింది చెప్పింది.
అంటే మాకు ఇన్ఫర్మేషన్ రావడం అంత లేట్ అవుతుందండి.
ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు సార్.
అంటే మాకు కంట్రోల్ రూమ్కి ఎవరో చెప్పారు, ఆ కంట్రోల్ రూమ్ మాకు రావడం అయింది. వెంటనే మేము బయలుదేరిపోతాము, విత్ ఇన్ వన్ వన్ మినిట్లో మేము బయలుదేరిపోతాము.
అంటే హైవేలో ఫైర్ సర్వీస్
హైవేలో మరి ట్రాఫిక్ అది ఉంటుంది కాబట్టి కొంచెం ఇదైంది. మీరు రాగానే ఆల్రెడీ బస్సు కదండి, మరి ఆయిల్స్ అవి ఉంటాయి, సీట్లు అవి ఉంటాయి కాబట్టి కొందరు తొందరగా అంటుకుంటాయి. మ్యాక్సిమం మేము ఎవరికి ప్రయాణికులకి గాయాలు కానీ చనిపోవడం కానీ జరగలేదు.
ఎంతమంది ఉన్నారు అన్నప్పుడు బస్సులో ప్రయాణికులు?
అప్పటికే బస్సులో ఒక యాభై మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి చెప్తున్నారు డ్రైవర్లు వాళ్ళు కదా.
నూట ముప్పై మంది వరకు ఉన్నారు అని వాళ్ళు.
అంటే వాళ్ళు చెప్పింది అలా చెప్పారు, నూట ముప్పై మంది ఆ కెపాసిటీ అంత లేరు. ఓకే అండి.
అదే డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు పక్కన.
ఎంతండి, ఎంతమంది ఉంటారు?
సో ఎంతమంది వరకు
నూట ఇరవై మంది ఉన్నారు సార్, నూట ఇరవై మంది ఉన్నారు.
ఇలా రా, ఇట్రా.
ఓకే
కానీ చిన్నది ఫైర్ అవగానే నేను అందరినీ దించి పక్కకు పంపించానండి. పక్కన బంక్ కూడా ఉంది, బంక్ కూడా ఆపేమని.
ఆటో వాళ్ళు ఎవరో చెప్పారంటున్నారు పక్క నుంచి సైన్ చూసి కండక్టర్ గారికి.
లేదండి, ఆటోలు నేను సిగ్నల్ ఆగేటప్పుడు నా పక్కన ఆగుతాయి కదా, నేను చూశాను.
ఆ, ఆ. వాళ్ళే చూసి చెప్పారట మీకు.
లేదు సార్, నేను చూసి అంత వాళ్ళు చూసి చెప్పి అంత ఫైర్ అయితే మాత్రం నేను ముందు ఉండను సార్, ఎందుకంటే నాకిందే ఫైర్ అయిందండి.
అది
జనరల్ గా ఇంతకుముందు ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ బస్సులో రైజ్ అయ్యాయండి?
ఫైర్ అనేది అలాగా ఫైర్ అవ్వదండి, కానీ ఎలక్ట్రికల్ కంప్లైంట్ వస్తుంది. చిన్న షార్ట్ సర్క్యూట్ అయ్యాక మేము వాటర్ వేసి ఆర్పేసినా ఆగిపోతుందండి, మరి ఇంత ఫైర్ అవ్వదండి. కాకపోతే ఏంటంటే ఈ వర్షం పడడం వల్ల మేము సైడ్ రోడ్ల నుంచి అటు నుంచి ఇటు నుంచి వస్తేప్పుడు వాటర్ ఎక్కువ తుల్లిపోవడం వల్ల అది ఎక్కువ ఫైర్ అవ్వడానికి కారణం అయిందండి. కానీ ఎప్పుడైతే ఫైర్ అవుతుంది అనగానే నేను ముందు ప్యాసింజర్ని అందరినీ, స్టూడెంట్స్ కానీ చాలామంది ఉన్నారండి, దించి ముందు సైడ్కి పంపించి బంక్లో
ఎంతమంది ఉన్నారండి?
మీ అంటే ఐడియాలజీ ఎంతమంది పిల్లలు పిల్లలు
నూట ఇరవై మంది ఉంటారు సార్, నూట ఇరవై మంది.
ఓవర్లోడా?
పెద్దవాళ్ళు?
ఓవర్లోడ్ వల్ల ఇంజిన్
ఓవర్లోడ్ ఓవర్లోడ్ వల్ల కూడా అవుతుంది. కానీ
ప్రజెంట్ ఇప్పుడు ఏంటి కారణం?
ప్రజెంట్ అయితే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూటే సార్.
ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అండి.
బండికి కూడా మొత్తం అది సెన్సర్ సిస్టమ్ అండి, అది మొత్తం వైరింగ్తోనే.
ఈ వన్ థర్టీ స్ట్రెంత్ లో ఎక్కువ ఎవరు ఉన్నారండి? పిల్లలు, లేడీస్?
స్టూడెంట్స్ ఎక్కువ అండి, స్టూడెంట్స్ కంపల్సరీ ఈ బస్సు, ఎందుకంటే అవంతి కాలేజీ, రఘు కాలేజీ, ఇది కూర్మన్నపాలెం నుంచి విజయనగరం అండి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? విజయనగరం.
అవునండి, ఎక్కువ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారండి బస్సులు. మంటలు అంటే అప్పుడు టైం ఎనిమిది ఇరవై అలా అవుతుంది మేడం. ఆ టైంకి బండి ఇక్కడ ఒక రెండు నిమిషాల ముందు చిన్న స్మెల్ వచ్చింది, సిగ్నల్ ఆపాను మేడం. సిగ్నల్లో ఇంకా నాకు గ్రీన్ ఉంది కానీ దగ్గరలో ఇంకా ఆపేసాను. ఆపేసి స్మెల్ వస్తే కండక్టర్ గారిని దిగి చూడమన్నాను. స్మెల్ వస్తుందో ఒకసారి చూడండి అంటే ఆయన దిగి కిందకి దిగి చూశారు, చిన్న మంట వస్తుంది. మంట వస్తుందని చెప్పగానే ముందు ప్యాసింజర్లు అందరినీ దించేసి సైడ్కి పంపించి తర్వాత వాటర్ వేసి చూశాను మేడం, ఆగలేదు. ఈలోపు అలా ఫైర్ ఎక్కువైపోతుంది.
పాయింట్లో కానిస్టేబుల్ ఉంటే వెంటనే వచ్చారు. వస్తే ఇలా ఫైర్ అయిపోతుందంటే ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేశారు. ఇప్పుడు వచ్చారు మేడం, ఆర్పుతున్నారు. అంతే, ఎవరికి జనాలకి ఏం కాలేదు. వెంటనే చిన్న ఫైర్ రాగానే జనాలందరినీ దించి పక్క పంపించాం మేడం.
సర్వీస్ ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికి?
సర్వీస్ ఇది కూర్మన్నపాలెం నుంచి విజయనగరం వెళ్ళే bus madam, triple one V అంతే మేడం.
మార్నింగ్ కి స్ట్రెంత్ ఎంత ఉన్నారు?
అంటే వన్ ట్వంటీ మెంబర్స్ అలా ఉన్నారు మేడం.
ఏంటి ప్రైమరీగా ఏమనుకుంటున్నారు కాజ్? రెగ్యులర్ గా మీరు డ్రైవ్ చేస్తారు కాబట్టి వెహికల్ ఫిట్నెస్ కానీ,
అంటే వర్షం పడ్డది కదా మేడం, వర్షం వల్ల ఈ అక్కడక్కడ గొయ్యలు ఉంటే వాటర్ తుల్లిపోద్ది కదా, దానివల్ల వైర్లు ఫీజులు అవి షార్ట్ సర్క్యూట్ అయ్యి అలా అయింది మేడం.
అంటే రెగ్యులర్ గా హెవీ రైన్స్ లో కూడా మనం బస్ ట్రావెల్ అవన్నీ చూస్తూ ఉంటాం, ఎప్పుడు ఇట్లా ఫైర్ ఇన్సిడెంట్స్.
ట్రావెల్ అయినా ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. అంటే వాటర్ వల్ల వర్షం వల్ల ఇది వైర్లు తడి తగలగానే ఆటోమేటిక్గా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది మేడం, అంతే.
అంటే హెవీ లోడ్ కూడా ఒక కాజ్ అని.
హెవీ లోడ్ కూడా కారణమే మేడం, కానీ హెవీ లోడ్ అనేది ఎప్పుడూ ఉంటుంది మేడం ఈ బస్సులు.
అంటే రెగ్యులర్ గా మీరు ఆర్టీసీలో ఉన్న సిచ్యువేషన్స్ లో ఫిట్నెస్ కి సంబంధించి కూడా చాలా కంప్లైంట్స్ ఉండున్నాయి. ఇది చాలా లాంగ్ ట్రావెల్ అవుతుంది. ఇప్పుడు కూర్మన్నపాలెం టు విజయనగరం అంటే ఎన్ని కిలోమీటర్స్ మీరు జర్నీ చేయాల్సి వస్తుంది?
అవును మేడం. అంటే నూట ఎనభై
డెబ్బై ఐదు కిలోమీటర్లు ఒక సైడ్, ఒక సైడ్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్లు,
ఒక సైడ్ కాదు, డెబ్బై ఐదు వస్తుంది మేడం
ఒక సైడ్. అలా డేకి ఎన్ని ట్రిప్స్ అండి?
డేకి, రెండు ట్రిప్పులు మేడం, అంటే మూడు వందల కిలోమీటర్,
రెండు రెండు ట్రిప్పులు అండి, మూడు వందల కిలోమీటర్లు అండి మొత్తం.
సో
నాలుగు సింగిల్ అండి.
సో వీటితో పాటు హెవీ లోడ్ అనేది కూడా కొంత
హెవీ లోడ్ ఎప్పుడూ ఉంటుంది మేడం, ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు మేడం బస్సు అసలు.
ఆటోల స్ట్రైక్ అన్నారండి, దాని మీద ఇంకా ఎక్కువ పెరిగిందండి.
ఎక్కువ పెరిగింది.
ఆటోల స్ట్రైక్ అని అన్నారు, దాని మీద ఇంకా జనాలు ఎక్కువ పెరిగారు. అందువలన విపరీతం లోడు వన్ థర్టీ దాటిపోయారు. దీని కెపాసిటీ అరవై ఐదు యాక్చువల్గా.
సో ఇమీడియట్ గా బస్సు అలర్ట్ అయ్యి ఆపేయడం వల్ల పెద్ద ప్రమాదమే తప్పింది.
తప్పింది తప్పింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.